కందుకూరి ఘటనలో సపోర్ట్ చేసిన వైసీపీ, జనసేన, టిడిపి ఈ ముగ్గురు పార్టీలకి చాలా thanks చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కులాల్ని పక్కన పెట్టి కృషి చేశారు. నిజంగా చాలా thanks. బాధ కలిగించే విషయం ఏంటంటే మీడియా ఛానల్స్ అక్టోబర్ సెకండ్ మాకు తెలుసున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పెద్ద పెద్ద తెలుగు న్యూస్ ఛానల్స్ వెళ్ళి విజిట్ చేసి ఇంటర్వ్యూలు తీసుకున్నారు. ఒక రోజంతా అక్కడే స్పెండ్ చేసి గ్రామస్తులు చెప్తున్న ప్రకారం ఒక ఎయిట్ ఛానల్స్ వెళ్ళి పెద్ద ఛానల్స్ హాస్పిటల్లో కూడా ఉన్నారు. కానీ ఆ న్యూస్ బయటకు రాకుండా ఆపేసారు ఈ మీడియా ఛానల్స్. వాళ్ళ ద్వారా వచ్చుంటే కనుక చాలా సంతోషంగా ఉండును. నా ద్వారా ఈ న్యూస్ బయటకు రావడం వల్ల చాలా మందికి శత్రువుని అయిపోయాను. కానీ ఈ న్యూస్ పెట్టక ముందు నేను ఆలోచించింది ఒకటే, కొంతమంది లోకల్ లీడర్స్ వల్ల మా జీవితం సర్వనాశనం అయిపోయింది, రోడ్డును పడిపోయాం. కానీ ఆర్థికంగా మేము చాలా స్ట్రాంగ్ గా ఉన్నాం కాబట్టి, మా జాబులు మేము చేసుకుంటున్నాం కాబట్టి బయటపడ్డాం. కానీ కందుకూరు ఘటన అలా కాదు. వాళ్ళు ఆర్థికంగా ఏ రకంగానూ స్ట్రాంగ్ గా లేరు, అలాగే మానసికంగా మొత్తం కుమిలిపోయారు. మేము ప్రాణంతో బయటపడ్డాము, వాళ్ళు ఒక మనిషిని కోల్పోయారు, మిగతా వాళ్ళు ఉన్నా గానీ శవాల్లాగానే బతుకున్నారు. మెయిన్ గా చాలా మంది ఈ ఘటన పైకి తీసుకొచ్చిన తర్వాత చాలా మంది దాతలు వాళ్ళకు తోచిన సాయం ఆర్థికంగా చేసేరి, చాలా మంది మానసికంగా సపోర్ట్ చేసేరి, వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చేరి, మేము ఉన్నాము అని చెప్పి కులము మతము అన్ని మర్చిపోయి వాళ్ళు విన్నట్టు ఉన్నందుకు చాలా thanks. ఇందులో ఒక పార్టీ హస్తం ఉందని చెప్పను, ప్రతి పార్టీ సపోర్ట్ చేసింది, ప్రతి పార్టీ చాలా thanks. కాకపోతే హ్యాపీయెస్ట్ ఏంటంటే గనక వీళ్ళకి నా మూలంగా ఉడతబత్తి సాయంగా కొంచెం న్యాయం జరిగింది, అది ఒక సంతోషం. ఛానల్ పెట్టిన ఫస్ట్ లోనే మాకు విజయం దక్కిందంటే గనక చాలా thanks. కాకపోతే October second media channels black day, చచ్చిపోయినాయి మీడియా ఛానల్స్ అన్ని చచ్చిపోయినాయి, ఏమైపోయినాయో తెలియదు. ఎందుకు అంత దుర్మార్గంగా వ్యవహరించారో నాకు అర్థం కాల. ఏ రకంగా వాళ్ళ కులాన్ని చూసారా, మతాన్ని చూసారా, లేకపోతే వాళ్ళ పేదరికాన్ని చూసారా నాకు అర్థం కావాల. చాలా దుర్మార్గం, ఒక్క న్యూస్ కూడా బయటకు రానివ్వకుండా నొక్కేసారు. అదే కనుక ఫస్ట్ రోజు వచ్చుంటే కనుక కూటమి ప్రభుత్వం రెస్పాండ్ అయ్యేది, ఇమీడియట్ గా యాక్షన్ తీసుకునేది. ఈ ఇష్యూని ఈ ఇష్యూని డైవర్ట్ చేసి మీడియా సర్వనాశనం చేసింది. సో చివరిగా ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాం. చాలా మంది దాతలు రెస్పాండ్ అవుతున్నారు, ఇంకా రెస్పాండ్ అవుతున్నారు. ప్రతి ఒక్క మాజీ ఎమ్మెల్యేలు, అలాగే కరెంట్ ఎమ్మెల్యేలు, అలాగే చిన్న చిన్న నాయకులు, పెద్ద పెద్ద నాయకులు ప్రతి ఒక్కరు కాల్ చేస్తున్నారు, డీటెయిల్స్ అడుగుతున్నారు, అడ్రస్లు అడుగుతున్నారు, వాళ్ళు స్పెండ్ చేసే మనీ గురించి మాకు చెప్తున్నారు. చాలా సంతోషం, హ్యాపీగా ఉంది. జై హింద్.